మాత్రే నమః. ఇది చక్కటి కృష్ణ పరమాత్మ తాలూకా పాట అండి. చాలా బాగుంటుంది ఆ నల్లనయ్య మీద పాట. మీరు కూడా విని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెడితే నాకు ఎలా పాడాలా ఏంటి ముందు ముందు అనేది నాకు కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. జై శ్రీకృష్ణ. నల్ల నల్లని కృష్ణయ్య రేపల్లెవాడ కృష్ణయ్య, నల్ల నల్లని కృష్ణయ్య రేపల్లెవాడ కృష్ణయ్య, నవనీత చోర శిఖామణి, ఓ నవనీత చోర శిఖామణి!!(2) ఘుమఘుమలాడే చక్కని పువ్వులు గుత్తులు తెచ్చితి కృష్ణయ్య, ఘుమఘుమలాడే చక్కని పువ్వులు గుత్తులు తెచ్చితి కృష్ణయ్య, నా తనివి తీరని మెడలో మాలలు వేతుమురా శ్రీకృష్ణయ్య, నా తనివి తీరని మెడలో మాలలు వేతుమురా శ్రీకృష్ణయ్య. ముద్దుల మురళీ కృష్ణయ్య నవమోహన రూపా కృష్ణయ్య, ముద్దుల మురళీ కృష్ణయ్య నవమోహన రూపా కృష్ణయ్య, నవనీత చోర శిఖామణి!!(2) ఓ నల్ల నల్లని కృష్ణయ్య రేపల్లెవాడ కృష్ణయ్య నవనీత చోర శిఖామణి!!(2) ఓ నవనీత చోర శిఖామణి!!(2) హాయిని గొలిపే మురళీ గానము ఆపకురా శ్రీకృష్ణయ్య, హాయిని గొలిపే మురళీ గానము ఆపకురా శ్రీకృష్ణయ్య, ఆర్తజనంబుల పాలిట కది ప్రాణాధారమురా కృష్ణయ్య, ఆర్తజనంబుల పాలిట కది ప్రాణాధారమురా కృష్ణయ్య. నందానందన కృష్ణయ్య ఆనంద నిలయ కృష్ణయ్య, నందానందన కృష్ణయ్య ఆనంద నిలయ కృష్ణయ్య, నవనీత చోర శిఖామణి!!(2) ఓ నవనీత చోర శిఖామణి!(2) నల్ల నల్లని కృష్ణయ్య రేపల్లెవాడ కృష్ణయ్య నవనీత చోర శిఖామణి!(2) ఓ నవనీత చోర శిఖామణి!(2) నీ చిరుగజ్జలు గల్లు గల్లు మన మ్రోగగురా శ్రీకృష్ణయ్య, నీ చిరుగజ్జలు గల్లు గల్లు మన మ్రోగగా శ్రీకృష్ణయ్య. నీ చిందులు చూచుచు పరవశత్వమును పొందెదరా శ్రీకృష్ణయ్య. ఆ చిందులు చూచుచు పరవశత్వమును పొందెదరా శ్రీకృష్ణయ్య. నటనాగ్రేసర కృష్ణయ్య నందకిశోర కృష్ణయ్య నటనాగ్రేసర కృష్ణయ్య నందకిశోర కృష్ణయ్య నవనీత చోర శిఖామణి ఓ నవనీత చోర శిఖామణి!! నల్ల నల్లని కృష్ణయ్య రేపల్లెవాడ కృష్ణయ్య నవనీత చోర శిఖామణి ఓ నవనీత చో.